Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం మంగళవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే సేమ్ నిన్నలాగే వచ్చింది. కొన్ని మండీలకు పెరిగినా కొన్ని మండీలు తగ్గింది. ఇంచుమించుగా దిగుమతి అయితే సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా దిగుమతి అయ్యింది. ఇక ధరల విషయానికి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ పొడికాయల విషయానికి వస్తే ఇవి మామూలుగానే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140 ఇలా పలుకుతున్నాయి. 100 rupees to 130 rupees, 140 rupees అయితే పొడికాయలు వేయడం జరిగింది. 100 రూపాయల నుంచి 140 వరకు పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలై 210, 220, 230, 240, 250 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 200 rupees to 250 rupees, 200 నుంచి 250 వరకు మిక్సింగ్ పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాల విషయానికి వస్తే ఇవి 250 రూపాయల నుంచి మొదలై 270, 300, 330, 350 వరకు ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. ఎక్కువ ఐటాలు చూసుకుంటే 270, 290, 300, 330 వరకు ఇలా అయితే పెద్ద పెద్ద ఐటాలు మీడియాలు సెకండ్ క్వాలిటీలు పలికాయి. 250 రూపీస్, 350, 250 నుంచి 350 వరకు మీడియం సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్వాలిటీలు చూసుకుంటే నెంబర్ 1 కాయలు చూసుకుంటే దోర్లు నెంబర్ 1 క్వాలిటీలు 400 నుంచి 410, 420, 430, 440 ఇలా అయితే నెంబర్ 1 టాప్ క్వాలిటీలు 400 నుంచి 440 వరకు పోతున్నాయి. అవి దోర్లు కలర్లు అయితే పోవడం లేదు. అన్ని దోర్లు అయితే 400 నుంచి 4 వరకు, 440 వరకు పోయాయి. ఈరోజు మదనపల్లి చూసుకుంటే ఈ 6 మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ 6 మండీలు కలిపి చూసుకుంటే ఒక 2 మండీలో 450 రూపాయలు అయితే టాప్ రేట్ వేయడం జరిగింది. ఇంకా మిగతా మండీలో చూసుకుంటే 4, 410, 420 ఇలా టాప్ రేట్ వేసినా కానీ మంచి క్వాలిటీలు అన్నీ 4 నుంచి 400 రూపాయల నుంచి 450 వరకు అయితే పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఇప్పటి వరకు అయితే చూసుకుంటే 80 రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. మామూలుగా ఇవి చూసుకుంటే 60-70 రూపాయలు క్లాస్ అయితే తగ్గింది. టాప్ రేట్ చూసుకుంటే 80 రూపాయలు అయితే తగ్గింది. చూద్దాం, ఇంకా 20 మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఆ యాక్షన్ మొత్తం అయిపోయినాక ధరలు వివరిస్తాను. నిన్నటికంటే పెరిగిందో తగ్గిందో నెక్స్ట్ మార్కెట్ అన్ని మార్కెట్ల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.